బీసీలల్లా లీడర్లు ఏడున్నారా అంటే ఇగో చూడరాదు, ఎంతమంది లీడర్లు ఒకసారి చేయలేవాటరు, మీదోళ్ళు లేవాటరు. ఇంతమంది లీడర్లు ఇలా బీసీలోళ్ళు ఉంటే బీసీలల్లో ఎవడున్నాడా అని అంటాడు ఒక ఆయన. ఇక మా సుందర్రాజన్న చెప్తా, సుందర్రాజన్న గురించి అన్న కూసో. ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా ఇక చూడండి. మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మట వాళ్ళ ఉత్స తాగన్నట. ఎవనుత్స ఎవడు తాగితే ఇలా 1,20,00,000 రూపాయలు మా సొమ్ము, 1,20,000 కోట్ల రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా, మా బీసీల ఉత్స మీరు తాగుకుంటా మమ్మల్ని ఉత్స తాగమంటారా దొంగ నా కొడుకులారా? మా సొమ్ము కదా ఇది, మా సొమ్ము తాగుకుంటా మమ్మల్ని బీసీలకు ఇలా అధికారం. మేమంటే ఒక ఆయన అంటాడు, మీరు ఏమన్నా చేసుకోరు కానీ రాజకీయాలు చేయొద్దట. బరాబర్ రాజకీయాలే చేస్తాం. మా బిడ్డ శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం చేస్తే ఆ శవం కాడ కాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా? మా బిడ్డకు చేసిన న్యాయం ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా.